Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించే సమయం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అనుదిన వాక్య ధ్యానాలు మన ఆత్మీయ జీవితాన్ని ఎంతగానో బలపరుస్తున్నాయని నమ్ముతూ ఉంటున్నాను. మన ఆత్మీయ జీవితాన్ని వాక్య వెలుగులో పరిశీలించుకోవడానికి ఈ యొక్క ధ్యానాలు మన ముందుకు దేవుడు తీసుకొని వస్తున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. రెండవ దినవృత్తాంతాల గ్రంథాన్ని మనం వరుసగా ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి లేఖన భాగము రెండవ దినవృత్తాంతములు ఇరవై ఆరో అధ్యాయము ఒకటి నుండి ఇరవై మూడో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మూడు నుండి ఐదో వచనం వరకు చదువుకుందాం. ఉజ్జియా ఏలనారంభించినప్పుడు పదనారేండ్ల వాడై యెరూషలేములో ఏబది రెండు సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యెకొల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ఉజ్జియా గొప్పతనము మరియు పతనం. The glory of the glory and downfall of Uzziah. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఉజ్జియా పదహారేళ్ల వయసులో యూదాను పరిపాలించుటకు రాజయ్యాడు. ఆయన దేవుని దృష్టిలో యథార్థంగా ప్రవర్తించినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. దేవునికి భయపడడం నేర్పించినటువంటి జకరియా మార్గదర్శకత్వంలో ఉజ్జియా యూదాను ఒక శక్తివంతమైన దేశంగా మార్చాడు. దేవుడు అతన్ని ఎంతగానో వర్ధిల్ల చేసి అతడు ప్రసిద్ధికెక్కినట్లు చేసినట్లు లేఖనంలో మనం చదువుతాం. అయితే తర్వాత ఉజ్జియా అహంకారిగా మారి తనను బలపరిచినటువంటి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. అతడు స్థిరపడ్డ తర్వాత మనసున గర్వించి చెడిపోయినని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి అతడు దేవాలయంలో ధూపం వేయడానికి సాహసించాడు. దేవుని యాజకులకు ప్రత్యేకంగా కేటాయించబడినటువంటి పనిని, ఆ విధిని అతడు నిర్వర్తించడానికి పూనుకున్నాడు. ఈ పాపం కారణంగా ఉజ్జియా కుష్టు వ్యాధితో మొత్తబడ్డట్లుగా లేఖనం తెలియజేస్తుంది. ఆలయం నుంచి వెళ్ళగొట్టబడ్డాడు.
అతని మిగిలిన శేష జీవితం అంతా కూడా ఒంటరిగా గడిపినట్లుగా లేఖనం జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఆయనకిష్టం కానటువంటి పనిని చేసినప్పుడు అతన్ని శిక్షించినట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనిస్తే ఐదో వచనము అలాగే పదిహేను వచనం ప్రకారంగా దేవుడు ఎవరైతే తను హృదయపూర్వకంగా వెతుకుతారో అలాంటి వారిని ఆయన సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. ఉజ్జియా దేవుణ్ణి వెతికినంత కాలం, ఆయన ఆశ్రయించినంత కాలం అతడు దీవించబడ్డాడు. దేవుని సహాయం అతనికి ఆశ్చర్యకరంగా దొరికిందనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఉజ్జియా దేవుని వెతికినప్పుడు అతడు చేపట్టిన ప్రతిదీ కూడా ఆయన విజయాన్ని పొందుకున్నట్లుగా, అన్నీ కూడా విజయవంతమైనట్లుగా వాక్యంలో మనం చూస్తాం. యుద్ధమైన, నిర్మాణమైన, వ్యవసాయమైన అతడు చేసినటువంటి పనులన్నీ కూడా విజయవంతమయ్యాయి. దేవుని రాజ్యంలో సేవ చేయడానికి ఉత్తమమైనటువంటి మార్గం ఏంటంటే హృదయపూర్వకంగా ఆయన చిత్తాన్ని కోరుకోవడం, దేవుని చిత్తానుసారంగా మనం ఆయన్ని సేవించడం. ప్రభు తన దృష్టిలో సరైన దాన్ని ఖచ్చితంగా ఆయన ఆశీర్వదిస్తాడు. ఎవరైతే యథార్థంగా ప్రవర్తిస్తారో, ఆయన వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తారో అట్టి వారిని దేవుడు తప్పకుండా స్థిరపరుస్తాడు, దీవిస్తాడు అనేది ఈ లేఖనం మనకు గుర్తు చేస్తుంది. ఇందులో మనం నేర్చుకునేటువంటి పాఠాన్ని గమనించినట్లయితే పదహారు నుండి ఇరవై మూడు వచనాల్లో గర్వం అనేది ఒక ఆధ్యాత్మిక వ్యాధిగా మనం గుర్తించాలి. ఇది తరచుగా శ్రేయస్సుతో మనం ఉన్నప్పుడు, ఆ శ్రేయస్సు మనల్ని ఉబ్బింపజేస్తున్నప్పుడు ఇది తలెత్తుతున్నటువంటి వ్యాధిగా మనం గుర్తించాలి. ఏదైనా క్షేమము, స్థిరత్వం మనకు ఎదురైనప్పుడు ఇటువంటి గర్వం మనలో పైకి అది లేపబడతా ఉంటుంది. మనలో వచ్చేటువంటి గర్వము మనల్ని నాశనానికి నడిపిస్తుంది. గర్వం ఎప్పుడు కూడా నాశనానికి దారితీస్తుందని దేవుని వాక్యం మనల్ని నిరంతరము హెచ్చరిస్తూ ఉంటుంది. సామెతలు పదహారు పద్దెనిమిదిలో ఈ మాట మనం చదువుతాం. కాబట్టి మనం నిశితంగా పరిశీలిస్తే గర్విష్ఠులు తప్పనిసరిగా పడిపోతారని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. కాబట్టి మనం నిరంతరము మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రభు ముందు మనం వినయంగా ఉండాలి. దేవుని సన్నిధిలో తగ్గించుకున్నప్పుడు దేవుని యొక్క సహాయాన్ని మనం పొందగలుగుతాం అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం దేవుడు మనల్ని ఎంత గొప్పగా స్థిరపరిచినా, ఎంత అభివృద్ధి పరిచినా మనం అతిశయించకుండా, గర్వించకుండా మనకు సమస్తాన్ని దయచేస్తున్నటువంటి దేవుని మీద ఆధారపడుతూ ఆయన కృప వల్ల మనం ఇదంతా అనుభవిస్తున్నాం, ఇంత వృద్ధిలోకి వచ్చామని కృతజ్ఞత కలిగి తగ్గింపుతో దేవుణ్ణి సేవించాలనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఒకవేళ మనం ఆ రీతిగా దేవుణ్ణి సేవించలేనట్లయితే, గర్వంతో మనం ఉన్నట్లయితే, ఉజ్జియా ఎలాగైతే అతను పతనమయ్యాడో మన జీవితంలో కూడా మనం దేవునికి దూరమైనప్పుడు తప్పకుండా పతనం అవుతాం. కాబట్టి మన జీవితాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించుకోవాలనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈ లోకంలో మనం జీవిస్తున్నటువంటి జీవితంలో ఎలాంటి విజయాలు మనం పొందినా, ఎంత వృద్ధి మనం సాధించినా అది కేవలం దేవుడు మనకు అనుగ్రహిస్తే తప్ప మనం పొందలేమనే విషయాన్ని గుర్తించి దేవుని ఎదుట తగ్గింపు కలిగి బ్రతకాలనేది ఈ లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. మన జీవితానికి ఒక హెచ్చరికగా చూపించబడుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు కూడా మనల్ని మనం పరిశీలించుకుంటూ ఎటువంటి అతిశయము, గర్వము మన హృదయంలో తలెత్తకుండా, అది మనల్ని ఉబ్బింప చేయకుండా దేవుని వైపు మనం ఆధారపడుతూ ఆయన వైపు చూస్తూ ఈ ప్రయాణంలో సాగిపోవాలనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఆయన వైపు మనం విశ్వాసంతో, వినయంతో మనము కొనసాగుతూ దేవుని మార్గంలో స్థిరపడుతూ దేవుడు మనల్ని హెచ్చించిన కొలది మనం ఆశీర్వాదకరంగా, దేవునికి మహిమకరంగా, ఇతరులకు దీవెనకరంగా నిలవాలనేది దేవుడు మనకి వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. ఆ విధంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మిమ్మల్ని వెతకడానికి మాకు సహాయం చేయండి. ఎడతెగక ప్రార్థించడానికి, హృదయపూర్వకంగా ప్రభా నీకు లోబడటానికి, విధేయత చూపడానికి మాకు సహాయం చేయండి. నీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని స్థిరపరచమని, మేము స్థిరపడిన తర్వాత గర్వించి చెడిపోకుండా ప్రతి సమయమందు నీపై ఆధారపడుటకు మీకు సహాయం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడుగాక. ఆమేన్.